Hi friends, welcome to cine family 2. TV serial actress Aishwarya Pissay. Aishwarya Pissay Kasuri, Gauri ఇలా చాలా మంచి సీరియల్స్లో నటించి మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. ఐశ్వర్య పిస్సే టీవీ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. ఐశ్వర్య అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాలో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా ఐశ్వర్య పిస్సే ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో పార్టిసిపేట్ చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతుంది. వాటికి సంబంధించిన ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో ఐశ్వర్య పిస్సే చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా gorgeous beauty queen and lovely moments అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఐశ్వర్య పిస్సే ఆదివారం విత్ స్టార్ మా పరివారం star war game show lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.